మొదటిసారిగా ముద్రించిన గ్రంథమేది? క్రైస్తవులకు పవిత్రమైన పరిశుద్ధమైన గ్రంథం బైబిల్. ఈ గ్రంథాన్ని చాలా చోట్ల ఉచితంగా పంపిణీ చేస్తారు. సాధారణంగా ఎవరైనా ఒక గ్రంథాన్ని కొనాలని మనసులో ఉన్నా దానికోసం వందలాది రూపాయలు ఖర్చు చేయాలంటే కొద్దిగా ఆలోచిస్తారు. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారు 135 కోట్ల రూపాయలు చెల్లించి కొన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. వివరాలను పరిశీలిద్దాం. ప్రింటింగ్ మిషన్ను కనుగొన్న తర్వాత మొదటిసారిగా ముద్రించిన గ్రంథం బైబిల్. ప్రపంచంలోనే కాదు, మన దేశంలో కూడా బైబిల్ని మొదట ముద్రించారు. ప్రింటింగ్ ప్రెస్ కనుగొన్న జోహాన్స్ గుటెన్బర్గ్ మొదటిగా 180 బైబిల్ కాపీలను ముద్రించాడు. దీనికి గాను 3 సంవత్సరాల వ్యవధి పట్టింది. అంటే క్రీస్తు శకం 14,053 నుంచి క్రీస్తు శకం 14,056 వరకు అన్నమాట. బైబిల్ని ముద్రణ చేసిన 180 కాపీల్లో 50 కాపీలే లభ్యమయ్యాయి. గుటెన్బర్గ్ ప్రింట్ చేసిన మొదటి 3 మాస్టర్ కాపీలలో ఒకదానిని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ 2 కోట్ల రూపాయలను చెల్లించి సొంతం చేసుకుంది. ఆ తర్వాత మిగిలిన 2 మాస్టర్ కాపీలలో ఒకదానిని 1994లో జరిగిన వేలంపాట్లో బిల్ గేట్స్ గారు 135 కోట్ల రూపాయలు ఇచ్చి చెల్లించి దక్కించుకున్నారు. మూడో మాస్టర్ కాపీ న్యూయార్క్ సిటీలో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఎవరైనా కొనాలంటే 200 కోట్లకు పైమాట అంటున్నారు.